ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన, రైతులకు అదిరిపోయే శుభవార్తలు, ఇవన్నీ కూడా ఫ్రీగా పంపిణీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలోని రైతులకు ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. ముఖ్యంగా రుణాలు పొందేందుకు రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇక నుంచి అవసరం లేదని చెప్పేసి లోన్ తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అనగా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అంటే ఈ మేరకు అయితే వెల్లడించడం జరిగింది. రుణాలు పొందడానికి పాస్ పుస్తకాలతో పని అయితే లేదని తెలపడం జరిగింది. బ్యాంకులో కూడా లైవ్ వెబ్ ల్యాండ్లోనే చార్ట్ మాడ్యూల్ అందుబాటులో ఉంటుందన్న మంత్రి, దాని ద్వారా మాత్రమే రైతులకు బ్యాంకుల రుణాలు అందిస్తాయని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. తప్పులకు ఆస్కారం లేకుండా కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఎవరికైతే అందిస్తామని అందరికీ కూడా కానీ సత్యప్రసాద్ వెల్లడించడం జరిగింది. రైతులకు సంబంధించి పాస్ పుస్తకాలు అందించేందుకు ముందుగా మరోసారి పూర్తి స్థాయిలో వాటిని క్లియరెన్స్ కోసం పరిశీలనలు అయితే చేస్తున్నామని వివరించడం జరిగింది. ఇక వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన పాపాలను సరిచేస్తున్నామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ రీసర్వే జరిగిన గ్రామాల్లో సభలు, రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల అర్జీలను 100% పరిష్కరించడానికి వెల్లడించడం జరిగింది. అయితే రైతులకు పంపిణీ చేయడానికి 21 లక్షల కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా, సిద్ధంగా ఉన్నాయని, తప్పులు లేకుండా ఈ పుస్తకాలు రైతులకు అందించేందుకు బాధ్యత ప్రభుత్వందని మంత్రి అనగాని సత్యప్రసాద్ వివరించడం జరిగింది. ఇంతవరకు అంటే తప్పులతో ఒక పాస్ పుస్తకం కూడా ఇవ్వలేదని క్లారిటీ ఇచ్చారు. రైతులు రుణాలు పొందేందుకు పాస్ పుస్తకాలతో సంబంధం లేదని వెల్లడించారు. రీసర్వే జరిగిన గ్రామాల్లో సదుద్దేశంతో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నామని, అయితే కొందరు సహకరించాలని చెప్పేసి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరడం జరిగింది. మరోవైపు బ్యాంకుల్లో పట్టాదారు పాస్ పుస్తకాలను ఉంచి రైతులు వ్యవసాయ రుణాలు పొందుతూ ఉంటారు. అయితే ఈ లైవ్ వెబ్ల్యాండ్లోనూ చార్ట్ మోడల్ ద్వారా పాస్ పుస్తకాలు అవసరం లేకుండా రైతుల రుణాలు పొందవచ్చని మంత్రి సత్యప్రసాద్ అయితే చెబుతున్నారు. అయితే మరోవైపు రైతులు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఉచితంగా అందించనున్నారు. ఇక పాస్ పుస్తకాలు అందిన తర్వాత ఏమైనా మార్పులు ఉంటే నిబంధనలు పరిశీలించి వాటిని కూడా మళ్ళీ ఫ్రీగా వెంటనే ఉచితంగా చేసి పెడతారన్నమాట. ఈ విషయాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించడం జరిగింది. జాయింట్ ఎల్పిఎంలో సబ్ డివిజన్ విషయంలో ఇప్పటివరకు 1,00,000కు పైగా అభ్యర్థనలు పరిష్కరించామని చెప్పేసి, కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల్లో భూమి యాజమాన్యం ఫోటోను ముందుగా పరిశీలించి మార్పులుంటే జాయింట్ కలెక్టర్ కొత్త ఫోటో ముద్రించి ఇస్తారని తెలిపారు. పేర్లు, లింగం వంటి విషయాల్లో ఏవైనా మార్పులు ఉంటే వాటిని కూడా సరిచేస్తున్నామని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు.